Hi, Anil Nair here. మనము ఈరోజు ఈ సెషన్లో చాలా కొన్ని లక్షల మంది స్టూడెంట్స్ యాప్టిట్యూడ్ ఎగ్జామినేషన్లో ఎందుకు క్లియర్ కారు అనే దాని మీద కొంచెము విశ్లేషణ చేద్దాము. నా పదిహేడు సంవత్సరాల అనుభవంలో నేను అర్థం చేసుకుంది ఏంటంటే, చాలామంది స్టూడెంట్స్ ఫెయిల్ అవ్వడానికి యాప్టిట్యూడ్ ఎగ్జామినేషన్లో ఫస్ట్ టైం ప్రిలిమ్స్ క్లియర్ కాకపోవడానికి, దాని తర్వాత వాళ్ళు అనుకున్నది సాధించకపోవడానికి, కట్ ఆఫ్కి కొన్ని మార్కులు దూరంగా ఉండడానికి, పలు రకాల ఫెయిల్డ్ ఎలిమెంట్స్కి సంబంధించిన కారణాలన్నీ కూడా నేను లిస్ట్ చేశాను. దానికి ముందుగా మనము యాక్చువల్గా ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో మనము ఎంత ఫోకస్డ్గా, స్ట్రక్చర్డ్గా, సిస్టమేటిక్గా, డిసిప్లైన్డ్గా చదివితేనే మనకు వస్తుందో కొన్ని స్టాటిస్టికల్ డేటా ద్వారా మనం చూద్దాం. ఇక్కడ మీరు చూడండి సార్, కొన్ని ఎగ్జామినేషన్స్ని నేను ఇక్కడ బోర్డు పైన పెట్టాను. ఇప్పుడు క్యాట్ ఎగ్జామ్ కనుక తీసుకుంటే ఈ క్యాట్ ఎగ్జామ్ అనేది ఏషియాలోనే టఫెస్ట్ ఎగ్జామినేషన్. ఈ క్యాట్ ఎగ్జామినేషన్ జనరల్గా అరౌండ్ రెండు లక్షల ప్లస్ మంది స్టూడెంట్స్ అప్లై చేస్తారు ఎగ్జామ్కి. ఈ రెండు లక్షల ప్లస్ స్టూడెంట్స్ వాళ్ళు రాసే ఈ క్యాట్ ఎగ్జామినేషన్ ఐఐఎమ్స్లో మేనేజ్మెంట్ ఎడ్యుకేషన్ కోసం కావచ్చు, లేకుంటే సెకండ్ బెస్ట్ బిజినెస్ స్కూల్స్ అయినా మిగతా స్కూల్స్ గురించి కావచ్చు. చూద్దాం ఒకసారి కాంపిటీషన్ ఎలా ఉందో. ఈ క్యాట్ ఎగ్జామినేషన్లో జనరల్గా ఐఐఎంలో చదివే స్టూడెంట్స్ ఎంతమంది ఉంటారు? ఫోర్ టు ఫైవ్ పర్సెంటేజ్ మంది ఉంటారు. If I'm including all old I I Ms కావచ్చు, న్యూ ఐఐఎమ్స్ కావచ్చు, బేబీ ఐఐఎమ్స్ కావచ్చు, దాని తర్వాత next level best business schools కావచ్చు. అంటే రెండు లక్షల మందిలో మీరు మంచి బిజినెస్ స్కూల్ నుంచి ఎంబీఏ చెయ్యాలి అని అంటే మీరు టాప్ ఫోర్ టు ఫైవ్ పర్సెంటేజ్లో వచ్చి ఉండాలి. క్యాట్ ఎగ్జామినేషన్లో హిట్ రేషియో ఎంత? Four to five percentage. అందుకే మనము ఒక ఎగ్జామ్ అనుకున్నప్పుడు సిస్టమేటిక్గా ఆలోచించి ప్రిపేర్ అవ్వాలి. దాని తర్వాత next best examination to get into public sector jobs, Staff Selection Commission. ఈ స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో జరిగే వివిధ రకాలైన ఎగ్జామినేషన్ ఈసారి మీ అందరికీ తెలుసు, S S C C G L examination pattern change అయింది. ప్రిలిమ్స్ ఉంది, దాని తర్వాత మెయిన్స్ ఉంది. ప్రిలిమ్స్లో మీరు క్వాలిఫై అవుతేనే మీరు మెయిన్స్ ఎగ్జామినేషన్కి వెళ్తారు. సో ముందులాగా మ్యాథ్స్ ఎక్కువ వెయిటేజ్ లేకుండా కొంచెము డెన్సిటీ ఆఫ్ మ్యాథమెటిక్స్ అనే వెయిటేజ్ని కొంచెము తగ్గించారు ఈ స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో. అది ఎస్ఎస్సి సిజిఎల్ ఎగ్జామ్ కావచ్చు, సిహెచ్ఎస్ఎల్ ఎగ్జామ్ కావచ్చు, సిపిఓ ఎగ్జామినేషన్ కావచ్చు. ఆన్ అన్ యావరేజ్ అరౌండ్ ఇరవై ఐదు లక్షల మంది ఎగ్జామ్ రాస్తారు. ఈ ఇరవై ఐదు లక్షల మందిలో ఎంతమందికి జాబ్ వస్తుంది? అరౌండ్ తొమ్మిది వేల ప్లస్ మందికి జాబ్ వచ్చే అవకాశం ఉంది.
అంటే మీరు ఇక్కడ కాంపిటీషన్ చూసుకున్నట్టయితే ఇరవై ఐదు లక్షల మందిలో నైన్ థౌజండ్ పీపుల్కి జాబ్ వస్తుంది అని అంటే కాంపిటీషన్ ఎంత టఫ్గా ఉందో మీకు ఈ స్టాటిస్టిక్స్ ద్వారా అర్థం కావచ్చు. సార్ నేను బ్యాంకింగ్ సెక్టార్లో కెరీర్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే అది కూడా మనం ఒక స్టాటిస్టికల్ డేటా ద్వారా చూద్దాం. బ్యాంక్ ఎగ్జామినేషన్ నేను ఐబీపీఎస్ ప్రిలిమ్స్, ఎస్బీఐ ప్రిలిమ్స్, దాని తర్వాత జరిగే ప్రాబబ్లీ చిన్నపాటి బ్యాంక్ ఎగ్జామ్స్ని కూడా ఇంక్లూడ్ చేస్తే అరౌండ్ పది లక్షల మంది ఈ బ్యాంక్ ఎగ్జామ్స్ని bank exams all over India prepare అవుతారు ఆర్ అప్లై చేశారు. ఈ పది లక్షల మందిలో నాలుగు వేల మూడు వందల ప్లస్ మందికి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఒక ఫైవ్ టు టెన్ పర్సెంటేజ్ ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు, అది బ్యాంక్ ఇచ్చే వ్యాకెన్సీల మీద కూడా ఆధారపడి ఉంటుంది. అంటే అరౌండ్ మనం ఐదు వేల మందిని తీసుకుంటే ఐదు వేల మందికి బ్యాంకింగ్లో మొదటి అటెంప్ట్లోనే ఎగ్జామ్ రావచ్చు. ఆస్పిరెంట్స్ ఎంతమంది ఉన్నారు? పది లక్షల మంది ఉన్నారు. అంటే five thousand out of ten lakhs, right? మీరు చూసుకుంటే ఎంత స్టిఫ్ కాంపిటీషన్ ఉందో కూడా మీకు అర్థమవుతుంది. ఇంత స్టిఫ్ కాంపిటీషన్ ఉన్నా కానీ ఒక స్మార్ట్నెస్ తోటి, ఒక డేటా డ్రివెన్ స్ట్రక్చర్డ్ సిలబస్లో ఉన్న ఇంపార్టెంట్ టాపిక్స్ని అర్థం చేసుకుంటూ మనం ప్రిపేర్ అవుతే మొట్టమొదటిసారి క్లియర్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా మిగతా ఇంటర్మీడియట్ తర్వాత రైట్ లా ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఉంది. అది అరౌండ్ యాభై వేల మంది రాస్తారు, పదమూడు వందల సీట్లు ఉంటుంది. సపోజ్గా మీ ఇంట్లో మీకు తమ్ముడు కానీ చెల్లి కానీ ఇంటర్మీడియట్ చదువుతూ ఉంటే ఇంజనీరింగ్ మెడిసిన్ కాకుండా ఒక అద్భుతమైన కెరీర్ ఆప్షన్ సార్ ఇది. ఒక క్లాట్ ఎగ్జామినేషన్ కావచ్చు, ఏఐఎల్ఈటి ఎగ్జామినేషన్ కావచ్చు. క్లాట్ ఎగ్జామ్ అంటే కామన్ లా అడ్మిషన్ టెస్ట్, ఆ లాకి సంబంధించింది. మంచి ఎన్ఎల్ నేషనల్ లా యూనివర్సిటీలో చదువుకోవచ్చు, మంచి కెరీర్ ఆప్షన్. దీని గురించి మీరు డీటెయిల్స్ కావాలి అని అంటే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, eight zero five double zero six seven eight nine one. I will be very happy to guide you. దాని తర్వాత గత కొన్ని సంవత్సరాలుగా క్లాట్ ఎగ్జామ్తో పాటు ఇంకో ఎగ్జామ్ పాపులర్ అవుతుంది. అంటే ఇంటర్మీడియట్లో ఎవరైతే స్టూడెంట్స్ సపోజ్గా మీ ఫ్యామిలీ కనుక బిజినెస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన బీబీఏ కాకుండా ఐఐఎమ్స్లో బీబీఏ ప్లస్ ఎంబీఏ చదవాలి అని అనుకుంటే ఈ ఐపీఎం ఎగ్జామ్ రాయొచ్చు. I P M integrated programme in management. ఈ రెండు కోర్సులు అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్. అంటే ఐపీఎంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే మళ్ళీ క్యాట్ ఎగ్జామ్ రాయాల్సిన అవసరం లేదు. That's a five year integrated program. మూడు సంవత్సరాలు డిగ్రీ చేయొచ్చు, దాని తర్వాత రెండు సంవత్సరాలు చేయొచ్చు. ఐఐఎం ఇండోర్ ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది, ఇప్పుడు చాలా ఐఐఎం స్టార్ట్ చేస్తుంది. మీరు గనక ఒక పేరెంట్ ఈ వీడియో చూసినట్టయితే ఈ చాలా మంచి ఎగ్జామినేషన్ సార్. ఐఐఎమ్స్లో అండర్ గ్రాడ్యుయేషన్ అండ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ని మనకు వస్తుంది అని అంటే మనం ఆపర్చునిటీని ఎందుకు ఇగ్నోర్ చేస్తాం? ఐపీఎం రిలేటెడ్ ఎగ్జామినేషన్ ఇది గ్రాడ్యువల్గా కొన్ని ఇయర్స్లో ఇది fifty thousand one lakh aspirants వరకు వెళ్తుంది. చాలా ఫాస్ట్ మూవింగ్ కెరీర్ గ్రోత్ ఉన్న ఎగ్జామినేషన్ ఇది. ఈ ఎగ్జామినేషన్లో ఒక ముందు ఐఐఎం ఇండోర్ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళ బ్యాచ్లో నూట ఇరవై సీట్లు, రెండు వందల సీట్లు అనేటి ఇప్పుడు చాలా ఐఐఎమ్స్ కూడా స్టార్ట్ చేసింది. ఈ డేటా మీకు ఎందుకు ఇస్తున్నానంటే మీరు గ్యాట్ క్యాట్ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా, బ్యాంక్ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా, ఎస్ఎస్సి ఎగ్జామ్ ప్రిపరేషన్ అయినా ఇది ఒక ఇంజనీరింగ్ ఎగ్జామినేషన్ లాగా కాదు. అంటే మీరు వన్ డే ముందు ఏదో ఒక చాప్టర్లో నుంచి కొన్ని క్వశ్చన్లు బట్టి బట్టి రాసి ఎక్కువ పేజీలు రాస్తే మీకు ప్రాబబ్లీ ఎగ్జామ్లో క్లియర్ అవుతారు అని అనుకుంటే మీకు ఈ ఎగ్జామినేషన్లో మీకు అటువంటి అల్గారిథం ఇక్కడ వర్క్ అవ్వదు. ఈ ఎగ్జామినేషన్లో మీరు సక్సెస్ అవ్వాలి అని అంటే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మీరు ఎప్పుడూ దృష్టిలో పెట్టుకోవాలి. సార్ నేను క్యాట్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నాను, బ్యాంక్ ఎగ్జామ్ ఎగ్జామ్ ఏదైనా ఈ పాయింట్స్ నేను రాసిన ప్రతి ఒక్క పాయింట్ని దృష్టిలో పెట్టుకొని ఒక టూ త్రీ డేస్ ప్రతి పాయింట్కి సంబంధించిన టూల్స్, రిసోర్సెస్ అన్నీ కూడా గ్యాదర్ చేసుకోండి. మొట్టమొదటగా సపోజ్గా మీరు ఎగ్జామ్ రాద్దాం అనుకుంటున్నారు. మొట్టమొదటగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే జనరల్గా కొన్ని కొన్ని ఎగ్జామినేషన్ ప్రతి సంవత్సరం ఎగ్జామ్ ప్యాటర్న్ చేంజ్ చేస్తుంది. సపోజ్గా మీరు ఎస్ఎస్సి ఎగ్జామ్కి వెళ్ళాలనుకుంటున్నారు, సిజిఎల్ ఎగ్జామ్కి వెళ్ళాలనుకుంటున్నారు. ఫస్ట్ థింగ్ వచ్చేసరికి ఈ నోటిఫికేషన్లో వచ్చిన చేంజెస్ ఏంటో మీరు తెలుసుకోవాలి. దాని తర్వాత ఈసారి వచ్చిన నోటిఫికేషన్లో సిలబస్లో ఏ ఏ టాపిక్లు ఉన్నాయి, రైట్, ఎన్ని సెక్షన్లు ఉన్నాయి, సెక్షన్కి ఎన్ని క్వశ్చన్లు ఉన్నాయి, సెక్షన్లో ఏ ఏ టాపిక్ల నుంచి రైట్ వెయిటేజ్ అడుగుతున్నాడు, ఏదేది హై ఫ్రీక్వెన్సీ టాపిక్ ఉంది, ఏ ఏ టాపిక్ల మీద అసలు లీస్ట్ అటెన్షన్ ఉంది, ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది మనకు పూర్తిగా దాని మీద కాన్సన్ట్రేషన్ ఉండాలి. మొట్టమొదటి థింగ్, మీరు ఏ యాప్టిట్యూడ్ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అయినా నోటిఫికేషన్ రాగానే మీరు ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఎగ్జామినేషన్ ప్యాటర్న్ గురించి, ఆ ఎగ్జామినేషన్లో వచ్చే సిలబస్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిలింగ్ గురించి. నెక్స్ట్ థింగ్, సార్ ఈ ఎగ్జామినేషన్ నేను ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను, నేను చాలా ఈజీగా క్లియర్ చేస్తాను అని అనుకోకుండా దాని యొక్క కాంపిటీషన్ ఎప్పుడూ కూడా టఫ్గానే ఉంటుంది. దానికి స్థాయిలో మనం ప్రిపేర్ అవుతేనే మనము సక్సెస్ అవుతాము. కాంపిటీషన్ ఎంతమంది రాస్తున్నారు, ఎంతమంది సెలెక్ట్ అవుతున్నారు, నేను జనరల్ కేటగిరీ నుంచి వచ్చాను, ఆ పర్టికులర్ పొజిషన్కి ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి, రిజర్వేషన్కి ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి, ఆ పర్టికులర్ ఎగ్జామ్ క్లియర్ అవ్వాలంటే జనరల్ ఎగ్జామినేషన్లో కట్ ఆఫ్ ఎంత వచ్చి ఉండాలి, ఎన్ని మార్కులకు ఎంత స్కోరింగ్ రావాలి, ప్రిలిమ్స్లో అది ఎలిమినేషన్ కేటగిరీ, దాంట్లో ఉన్న టాపిక్లు ఏంటి, దాంట్లో నాకు ఒక డయాగ్నోస్టిక్ టెస్ట్ రాయాలి, ఏ టాపిక్ నేను బాగా చేయగలుగుతున్నాను, ఏ టాపిక్ నేను చేయలేను, ఏ టాపిక్లో నాకు బలం ఉంది, ఏ టాపిక్లో నాకు బలహీనత ఉంది, అన్నీ కూడా కూర్చొని మనం ఒక డయాగ్నోస్టిక్ టెస్ట్ ద్వారా అనాలిసిస్ చేయాలి. దాని తర్వాత మూడో ఇంపార్టెంట్ పాయింట్, మీరు ఏ ఎగ్జామ్ రాసినా ఆ ఎగ్జామ్ ఇంతకుముందు కొన్నిసార్లు జరుగుంటుంది. ఆ జరిగిన ఎగ్జామ్ యొక్క previous year cut off, previous year examination trend, previous ఇయర్లో ఎలా పేపర్ ప్యాటర్న్ వచ్చింది, ఏదైనా particular year paper extreme difficulty వచ్చిందా, వస్తే ఎందుకది అంతగా డిఫికల్ట్ వచ్చింది, ఎలా ఉంది పేపర్ ప్యాటర్న్, ఎలా ఉన్నాయి క్వశ్చన్స్, లెందీ క్వశ్చన్స్ ఉన్నాయా, స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్స్ ఉన్నాయా, లాజికల్ క్వశ్చన్స్ ఉన్నాయా, నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్స్ ఉన్నాయా, అప్లికేషన్ బేస్డ్ క్వశ్చన్స్ ఉన్నాయా, అండర్స్టాండింగ్ బేస్డ్ క్వశ్చన్స్ ఉన్నాయా, రైట్. దాని తర్వాత ప్రీవియస్ ఇయర్ ఎలా కట్ ఆఫ్ ఉంది అనేది మనకు పూర్తిగా తెలుసుండాలి. ఈ పాయింట్స్ అన్నీ మీరు తెలుసుకుంటే మీకు ఒక అవగాహన వస్తుంది. ఆ అవగాహనతోటి ప్రిపేర్ అవుతే మొట్టమొదటిసారే మీరు ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వగలుగుతారు. మూడోది వచ్చేసరికి ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి సార్, చాలామంది స్టూడెంట్స్ చేసే తప్పేంటంటే, రైట్, మనకు పాస్ట్లో ఒక టాపిక్ మీద మనకు ఎక్స్పర్టైజ్ రాగానే మనం ఇది బాగా చేస్తాము అని అనుకుంటాం. మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా మొట్టమొదటిసారిగా మీరు రాయాల్సింది ఒక డయాగ్నోస్టిక్ టెస్ట్. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళంగానే మీరు హెల్తీగా ఉన్నారో లేదో చెయ్యాలి అని అంటే మీకు ఒక చెకప్ చేస్తారు. అది బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, దాని తర్వాత హెల్త్కి సంబంధించిన ఏదైనా పారామీటర్స్ కావచ్చు. ఇక్కడ కూడా మీరు ఒక డయాగ్నోస్టిక్ టెస్ట్ని అటెంప్ట్ చేయండి. అటెంప్ట్ చేయడం వల్ల మీకు చాలా ఇంట్రెస్టింగ్ న్యూ లెర్నింగ్స్ తెలుస్తుంది. ఆ న్యూ లెర్నింగ్స్ తోటి ప్లాన్ చేసుకోండి. ఇవన్నీ ఒక scientific ways of clearing these examination. దీంట్లో మీరు ఏది చేయకున్నా కానీ మీరు యాప్టిట్యూడ్ ఎగ్జామినేషన్లో ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఎక్కువ. దాని తర్వాత దా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్లో అన్ రాంగ్ ఆన్సర్కి నెగటివ్ మార్కింగ్ ఉందా, రైట్. మీరు రైట్ జనరల్గా ఏం చేస్తారంటే మనకు అలవాటున్న స్కూల్ లెవెల్ ఆఫ్ ఎడ్యుకేషన్ కానీ ఇంటర్మీడియట్లో ఫస్ట్ క్వశ్చన్ నుంచి స్టార్ట్ చేసుకుంటూ వస్తాం. ఎగ్జామినేషన్కి ఒక స్ట్రాటజీ ఉంది, ఎగ్జామినేషన్కి ఒక వే ఆఫ్ అటాకింగ్ ఉంది, ఒక వే ఆఫ్ ఎలిమినేషన్ అప్రోచ్ ఉంది. కొన్ని క్వశ్చన్లకు ఎలిమినేషన్ మెథడ్ యూజ్ చేయాలి, కొన్ని క్వశ్చన్లను మనం టచ్ చేయకూడదు, కొన్ని క్వశ్చన్లను మనము ప్యాటర్న్ బేస్డ్ రికగ్నేషన్ తోటి సాల్వ్ చేయాలి, కొన్ని క్వశ్చన్లను మనము న్యూమరికల్ వాల్యూస్ ప్లేస్ చేసుకుంటే చాలా ఫాస్టర్ వే వస్తుంది. జనరల్గా లెందీ ఉన్న క్వశ్చన్లను రౌండ్ వన్లో అటెంప్ట్ చేయకూడదు, ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ ఉన్న క్వశ్చన్లను రౌండ్ వన్లో అటెంప్ట్ చేయాలి. ఇవన్నీ మీకు తెలిసి ఉండాలి. దాని తర్వాత చాలామంది స్టూడెంట్స్ ఫెయిల్ అవ్వడానికి కారణం ఏంటంటే డిఫికల్ట్ క్వశ్చన్స్ని చూస్ చేసుకొని వాళ్ళకు ఆ క్వశ్చన్ మీద ఒక అబ్సెషన్ లాగా ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. అంటే ఇది నాకు రాదా అనే ఒక అహాన్ని ప్రూవ్ చేసుకోవడానికి క్వశ్చన్ మీద గెలవాలనుకుంటారు. క్వశ్చన్ మీద గెలుస్తారేమో కానీ ఎగ్జామ్లో మీరు ఓడిపోతారు. దాని తర్వాత ప్రతి ఎగ్జామినేషన్కి ఒక గేమ్ అటాక్ చేయడానికి ఒక స్ట్రాటజీ ఉంది. టీ ట్వంటీ మ్యాచ్ గెలవడానికి టీ ట్వంటీ మ్యాచ్కి ఒక ట్రీట్మెంట్ అవసరము, టెస్ట్ మ్యాచ్ గెలవడానికి ఒక ట్రీట్మెంట్ అవసరము. టెస్ట్ మ్యాచ్లో పేషెన్స్ చాలా అవసరము, టీ ట్వంటీలో అగ్రెషన్ అవసరము, వన్ డే మ్యాచ్లో టెంపర్మెంట్ అవసరము. అలా ప్రతి ఒక్క ఎగ్జామినేషన్కి దాని దాని బిహేవియరల్ ప్యాటర్న్ వేరు, దాని దాని చూసే తీరే వేరు. సో కాబట్టి ఫస్ట్ థింగ్ ఈ అన్ని పాయింట్స్, సార్ నేను ఒక ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాను, ఫస్ట్ నోటిఫికేషన్ చదవండి, దాంట్లో ఉన్న సిలబస్ తెలుసుకోండి, దాంట్లో ఉన్న ప్రీవియస్ ఇయర్ ఎగ్జామినేషన్ పేపర్స్ని రైట్ ఒకసారి అబ్జర్వ్ చేయండి, దాంట్లో ఏ ఏ టాపిక్స్ మీద హై ఫ్రీక్వెన్సీ ఉందో చూడండి, డయాగ్నోస్టిక్ టెస్ట్ అటెంప్ట్ చేయండి. ఎప్పుడూ కూడా సెల్ఫ్ ఎవాల్యుయేషన్ని మించిన నెక్స్ట్ ఎవాల్యుయేషన్ లేదు. మనం కాంపిటీషన్ కొన్ని లక్షల మంది ఉన్నా మనకు కావాల్సింది ఒక సీట్. మనకు కావాల్సిన సీట్ గురించి మనము స్వాట్ అనాలిసిస్ అంటే strength, weakness, opportunity, threat. SWOT analysis, మన బలం ఏంటి, మన బలహీనత ఏంటి, ఈ ఆపర్చునిటీ గనక మనము మ్యాగ్నటైజ్ చేసుకుంటే మనకు ఏ ఏ కెరీర్ ఆపర్చునిటీస్ ఓపెన్ అవుతాయి, మనం ఇది తెలుసుకోలేకపోతే మనము ఏదేది కోల్పోతాము అనే సెల్ఫ్ అనాలసిస్ చాలా ఇంపార్టెంట్. కాంపిటీషన్ చూసి భయపడకండి. రైట్, మదర్ తెరీసా చెప్పినట్టుగా రైట్, మీరు పిల్లల్ని చూసుకోకపోతే నాకు ఇవ్వండి, నేను చూసుకుంటాను అని మదర్ తెరీసా అంది. సపోజ్గా మీరు ఇవన్నీ సెల్ఫ్గా చేయలేకపోతే మీరు Anil Nair classes app download చేసుకోండి. దాంట్లో పూర్తిగా subject wise, exam wise related course ఉంది. Anil Nair Classes యూట్యూబ్ ఛానల్లో కొన్ని వీడియోలు చూడండి. నా స్టైల్ ఆఫ్ టీచింగ్ నచ్చితే మీరు కోర్స్ తీసుకోవచ్చు. నేను మిమ్మల్ని ఒక స్ట్రక్చర్డ్ వేలో ఒక జీరో నుంచి హీరో లెవెల్ వరకు మూవ్ చేసే ఒక సిస్టమేటిక్ స్టడీ ప్లాన్ తోటి నేను మీ డ్రీమ్స్ని నర్చర్ చేయగలుగుతాను. రైట్, ఐఎన్సి యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఈ వీడియో కనుక ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. రైట్, అండ్ మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్ కింద కామెంట్ సెక్షన్ ఉంది, కామెంట్లో పెట్టండి. Thanks a lot. With love, Anil Nair.